Manyala Srinu Talks స్వాగతం. ఈరోజు ఉదయం మున్సిపల్ రెవెన్యూ అధికారులు ఉత్తరప్రదేశ్ సంబల్ ప్రాంతంలో ఒక మసీదుని రీసర్వే చేయడానికి వెళ్ళే పరిస్థితుల్లో అక్కడ ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఒక వర్గం ప్రజలు వారి మీద రాళ్లతో, చెప్పులతో, టమాటాలతో దాడి చేశారని ఒక ఛానల్లో చూసి ఈ వీడియో నేను చేస్తున్నాను. అసలు ఈ సంఘటన పూర్వాపరం ఏంటి అంటే, అక్కడ జామా మసీద్ ఉంది. ఆ జామా మసీద్ అనేది 1529వ సంవత్సరంలో, దాదాపుగా 500 సంవత్సరాల క్రితం ఒక మొఘల్ చక్రవర్తి హరిహర దేవాలయాన్ని కూల్చివేసి జామా మసీదుని నిర్మించాడని ఒక వ్యక్తి కోర్టులో కేసు వేయగా, కోర్టు వారు ఆ మసీదుని రీసర్వే చేయమని ఆదేశించారు. ఈ నవంబర్ 29వ తేదీన కోర్టులో విచారణ జరుగుతుంది. అందుకు ఒకసారి రీసర్వే చేయమని చెప్పేసి కోర్టు ఉత్తర్వుల మేరకు అక్కడ అధికారులు, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు వీళ్ళంతా కూడా అక్కడ చేరుకున్నారు. ఆ మసీదులోకి చేరుకున్న తర్వాత ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఒక వర్గం ప్రజలు ఆ మసీదుని చుట్టుముట్టి వాళ్ళ మీద దాడి చేశారు. ఆ సందర్భంగా అక్కడ టియర్ గ్యాస్ ఉపయోగించడం జరిగింది. పోలీసుల ముందు లాఠీచార్జీ చేశారు. అయినా పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో రబ్బర్ బుల్లెట్లు, వాటర్ క్యాన్లు ప్రయోగించారని వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ కోర్టు ఈ ఉత్తర్వులు ఇచ్చిన పిమ్మట వాళ్ళు వెళ్ళారు కాబట్టి వాళ్ళ విధి నిర్వహణలో ఉన్న వాళ్ళని అలాగ ఆటంకపరచడం అనేది చాలా తప్పు. ఎందుకంటే కోర్టు ఉత్తర్వుల మేరకు వెళ్ళారు తప్ప ఇక్కడ ఏ మత సంస్థ అందులోపలికి వెళ్ళలేదు. కోర్టు ఉత్తర్వులు కాబట్టి ఆ ఉత్తర్వుల్ని ఆచరించవలసిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగుల మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు విధి నిర్వహణలు ఉండేటప్పుడు ఒక వర్గం వారు వాళ్ళ మీద దాడి చేయడం మాత్రం చాలా తప్పు. ఇది కాక మనం మరికొంత లోతుగా వెళ్ళి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, అంటే ఇది ఈరోజు జరిగిన సంఘటన మీద నా అభిప్రాయం. ఇది ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎప్పుడు 500 సంవత్సరాల క్రితం హరిహర దేవాలయాన్ని కూలగొట్టి ఒక మొఘల్ చక్రవర్తి ఈ జామా మసీదుని కట్టాడు, నిర్మించాడు అన్నది కదా ఆరోపణ.
ఇప్పుడు మన ఇల్లు ఉంటుంది. ఒక 1000 సంవత్సరాల క్రితం, ఇప్పుడు మన ఇల్లు 1000 సంవత్సరాల క్రితం అక్కడ ఏముంటుందో ఎవడో తెలుసు, తవ్వితే తెలుస్తుంది. తవ్విన తర్వాత అందులో ఒక దేవాలయం ఉండొచ్చు, లేదు ఒక చర్చ్ ఉండొచ్చు, ఒక మసీదు ఉండొచ్చు, లేదు ఇంకేదైనా ఒక స్కూలు ఉండి ఉండొచ్చు, లేదంటే శ్మశానం ఉండి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అంత మాత్రం చేత అది వాళ్ళదైపోద్దా? ఎందుకంటే మొన్నటి వరకు ఒక చట్టం ఉండేది, ఒక 12 సంవత్సరాలు కానీ మనం ఒక ఇంట్లో అద్దెకుంటే ఆ ఇల్లు మనం సొంతం చేసుకోవచ్చు అని. అంటే 12 సంవత్సరాలు ఒక ఇంట్లో ఉంటేనే ఆ ఇల్లు మనం సొంతం చేసుకోవచ్చు అన్న చట్టాలు ఉన్న తర్వాత, మరి 500 సంవత్సరాల పాటు అక్కడ మసీదు ఉన్న తర్వాత దాన్ని ఇప్పుడు తిరగదో తోసేయడానికి మళ్ళీ మాకు అక్కడ దేవాలయం కట్టాలి అని అడగటం ఎంతవరకు సమంజసం నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు నివసిస్తున్న ఈ భూమి మీద మన ఇల్లులు ఇవన్నీ ఉంటాయి కదా. మీరు 1000-2000 సంవత్సరాల క్రితంలోకి వెళ్ళి మనం తవ్వుకుంటూ వెళ్ళిపోతే అక్కడ శివలింగం దొరకవచ్చు, లేదా ఇంకేదైనా దొరకవచ్చు. ఇప్పుడు ఇల్లు తీసి అక్కడ గుడి కట్టేస్తా అంటే మీరు ఊరుకుంటారా? ఇదంతా ఎందుకు చెప్తున్నంటే, పూర్వం ఈ దేశంలో రాజులు పరిపాలించేవారు. ఇప్పుడు విజయనగరం రాజు ఉన్నారు, అలా బొబ్బిలి రాజు ఉన్నారు. ఇప్పుడు విజయనగరం రాజు బొబ్బిలి రాజుని గెలుచుకొని ఆ కోటను వశపరుచుకున్న తర్వాత ఒకవేళ వశపరుచుకుంటే ఈయనకి తగ్గట్టు అక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటాడు. ఈయన నచ్చిన గుడి కట్టించుకోవచ్చు, లేదా మసీదు కట్టించుకోవచ్చు, ఈయన ఇష్టం అది. ఎందుకంటే అప్పుడు ఈ ప్రజాస్వామ్యం అనేది లేదు, రాజ్యాంగం లేదు. లేని రోజుల్లో బలం ఉన్నోడు రాజు. ఆ రోజుల్లో ఆ రాజు తనకు నచ్చిన విధంగా పరిపాలన చేసేవాడు, తనకు నచ్చిన విధంగా కట్టడాలు కట్టించుకునేవాడు, ఎలుగుండేది. అయితే భారతదేశం అనేది ఒక సింగిల్ దేశం కాదు, అంటే ఒక రాజు ఛత్రాధిపత్యం కింద లేదు, ఎక్కడికక్కడ రాజులు ఉండేవారు. ఆ తర్వాత ఈ దేశంలోకి పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఇంగ్లీష్ వారు, అంతకుముందు మొఘలాయులు, అరబ్బులు వీళ్ళంతా వచ్చారు. వచ్చి ఇక్కడ రాజులను జయించుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ దేవాలయాన్ని పడగొట్టి మసీదులు కట్టి ఉండొచ్చు, కాదని నేను అంటం లేదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, కానీ జరిగి మన స్వతంత్రం రాకముందు, మన రాజ్యాంగం ఏర్పాటు చేసుకోకముందు ఆ రాజులు ఒకవేళ అప్పుడే బ్రిటిష్ వాళ్ళు వస్తే వీళ్ళకంటే ముందుగానే వచ్చి ఉంటే బహుశా చర్చిలు కట్టి ఉండేవారేమో.
అలాగా రాజ్యాంగం లేని రోజుల్లో స్వాతంత్రం రాకముందు జరిగే సంఘటనల్ని ఇప్పుడు మళ్ళీ మనం తిరగదోయడం అనేది కరెక్ట్ కాదు నా అభిప్రాయం. ఎందుకు ఇలాగంటున్నానంటే దీనివల్ల ఏం జరుగుతుందంటే సమాజంలో అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది, అశాంతి క్రియేట్ అవుతుంది. మనందరం ఒక అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటున్నాం. మన తాతలో ముత్తాతలు ఆ ముత్తాతలో ఎవడో ఏదో చేశాడని ఇప్పుడు అవన్నీ మనం తిరగదోడుకుంటామా? ఇప్పుడు మనందరం కలిసి ఉన్నాం కదా, ఇప్పుడు మనలో భేదాభిప్రాయం లేదు కదా, ఇంకా నువ్వు పరాయి మేం పరాయి అంటూ ఏం లేదే. ఒకప్పుడు ఉండేది అలాగా, బ్రిటిష్ వారనో తురకలు మన దేశంకి వచ్చారనో ఇలాగా భావిస్తుండేవారు ఈ దేశంలో ఉన్నవాళ్ళు. కానీ వాళ్ళు వచ్చి కొన్ని వందల వేల సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు పరాయి వాళ్ళు ఎలాగవుతారు, ఈ దేశంలో ఒక భాగం అవుతారు. మరి ఆ ఉద్దేశంతో కదా రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు ఇచ్చింది. మరి ఇలాంటప్పుడు అప్పుడెప్పుడు గుడి ఉండేదనో లేదా మసీదు ఉండేదనో ఇలా మనం తవ్వుకుంటూ వెళ్ళిపోతే ప్రతి గుడిని తవ్వితే అక్కడ మసీదు ఉండొచ్చేమో, మసీదు ఆనవాళ్ళు ఉండొచ్చేమో, ఆ మసీదు లేదు మసీదుని తవ్వితే గుడి ఆనవాళ్ళు ఉండొచ్చేమో, ఆ గుడిని తవ్వితే రామ జన్మభూమి అదేమైంది? ఆ మసీదుని తవ్వితే హిందూ మతానికి సంబంధించిన ఆనవాళ్ళు దొరికాయి. ఇంకా లోపలికి వెళ్తే బౌద్ధ క్షేత్రాలకు సంబంధించిన ఆధారాలు పైన పడ్డాయి. అలాగని చెప్పి ఇప్పుడు బౌద్ధులు ఆ భూమిని తీసుకుంటానంటే ఒప్పుకుంటావా? ఒప్పుకుంటారా? అందుకే ఒక ఆయన ప్రశ్నించాడు, ఒక పని చేద్దాం, అన్ని మసీదుల్ని వాటిని మనం తవ్వుకుంటూ పోదాం, కింద ఏమైనా గుడుల తాలూకు ఆనవాళ్ళు దొరకవచ్చు, ఇంకా ముందుకు వెళ్దాం, అప్పుడు బౌద్ధులకు సంబంధించిన ఆనవాళ్ళు దొరికితే అవి బౌద్ధ మతానికి ఇచ్చేస్తారా? అంటే ఇలా తవ్వుకుంటూ పోతే ఈ భూమి పుట్టి 450 కోట్ల సంవత్సరాలు అయింది, మనిషి పుట్టి 10 లక్షల సంవత్సరాలు అయిపోతుంది. సో ఎన్నో మార్పులు ఈ భూమి మీద జరిగాయి. అలా ఒక్కొక్క మార్పు ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ మనం ఈరోజు ఈ నాగరిక ప్రపంచంలో మనం నివసిస్తున్నాం. ఎవరో ఎప్పుడో ఏదో పడగొట్టేసి ఏదో కట్టేశారని చెప్పేసి మళ్ళీ మాకు అదే కావాలి అంటే అప్పుడు బౌద్ధులు కూడా అదే మాట అంటే అప్పుడు మరో సమస్య వస్తుంది కదా. రామ జన్మభూమి విషయంలో కూడా జడ్జి గారు ఏమన్నారు, ఆధారాలు ఇవన్నీ కాదు, కోట్లాది మంది ప్రజలు మనోభావాలు దీనికి ముడిపడి ఉన్నాయి కాబట్టి ఇక్కడ రామ మందిరం కట్టడం న్యాయం అని తీర్పు చెప్పారు. దానికి ముస్లిం పెద్దలు కూడా సరేనన్నారు. కానీ ఇది ఎక్కడ ఇంకో రేపు ఇంకో గుడి అంటారు. ఇప్పుడు జ్ఞానవాపి ఎలా ఉంది, గొడవ రెడీగా ఉంది కాశీలో. అలా చూసుకున్నట్లయితే చరిత్రలో ఎన్నో గుడులు, ఎన్నో మసీదులు, తవ్వకాలనుకో ఎన్నో నిజాలు బయటకు వస్తాయి. కానీ ఇక్కడ మనం ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ వేయకపోతే దేశం నిరంతరం ఇప్పుడు ఆ ఒక్క ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతానికి అది పరిమితం అయితే పర్వాలేదు. కానీ అది ఎక్కడ దారితీస్తుందో భయం వేస్తుంది. దేవుడు ఒకడే అయ్యేటప్పుడు అక్కడ శివుడు ఉంటేటి, అల్లా ఉంటేటి, జీసస్ ఉంటేటి, ఎవరుంటేటి, ఎవరైనా దేవుడే కదా. ఆ విశాల హృదయం మనం ఎందుకు అలవర్చుకోలేకపోతున్నాం? ఎవరైనా దేవుడే కదా. ఇప్పుడు మొత్తం హిందువు ఏమి నమ్ముతాడు? మొత్తం పరమాత్మ ఉన్నాడు ప్రతి చోట. మరి ఆ మసీదులో కూడా పరమాత్మ ఉన్నాడని ఊరుకుండయ్యా. అలాగే ముస్లిం ఏమంటాడు? అహ్మద్ ఖురాన్లో కూడా ఏముంది? దేవుడు ఒకడే, విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఈ ముస్లిమ్స్ కూడా ఆడ గుడి ఉంటేటి మసీదు ఉంటేటి అని భావించాలి. ప్రతి మనిషి విశాల మనస్తత్వంతో మనం ఆలోచిస్తే ఈ గుడి కోసం, మసీదుల కోసం, ఈ చర్చిల కోసం మనం కొట్టుకోం. ఎందుకంటే అవన్నిటికంటే గొప్పది మానవత్వం. మనుషులు మన కోసం మతాలు ఉన్నాయి తప్ప మతం కోసం మనం లేవు. మనం ఎలా బ్రతకాలి అని మనకు మనం ఒకటి రాసుకున్నాం గ్రంథాలు. ఆ గ్రంథాల ప్రకారం, ఆ ధర్మాల ప్రకారం మనిషి నడుస్తున్నాడు. కానీ సాటి మనిషికి, సాటి మనుషులకి, సాటి వర్గాలకి నష్టం కలిగే రోజు వస్తే మతాన్ని వదిలేసుకోవాలి మనం. అది ఎవరైనా సరే. మన మతం మంచిని చెప్పాలి, 10 మందిని నిలబెట్టడానికి, 10 మందికి ప్రాణం పోయడానికి అలాగ ఆలోచించేది గొప్ప మతం, మతస్థులు, ధర్మాలు. అలా కాకుండా ఇప్పుడు వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం అక్కడ గుడి ఉండేది, లేదు మసీదు ఉండేది, చర్చ్ ఉండేది, మా చర్చిని పడగొట్టి మీ గుడి కట్టారు, మీ గుడిని పడగొట్టి మసీదు కట్టారు, మసీదుని పడగొట్టి గుడి కట్టారు. అలా గొడవలు ఆడుకుంటూ పోతే మనం ఈ దేశం ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది? మనం ఆలోచించవలసింది ఏంటి? ఈ నిరుద్యోగాన్ని ఎలా తగ్గించాలి, మన దేశం ఎలాగ అభివృద్ధి చేసుకోవాలి, ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా మన భారతదేశం ఎలాగ ఎదగాలి, ఇది ఆలోచించాలి. ఇంకా ఇప్పుడు జమిలీ ఎన్నికలు ఏవో వస్తాయంటున్నారు, చాలా ఇష్యూ. ఇంకెక్కడికైనా ఆట ఆడించుకుంటారు రాజకీయ నాయకులు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు గేమ్ ఆడతారు. ఇప్పుడు ఇంక ప్రజలు ఇంక స్విచ్ పెడతారు. కాబట్టి నేను ప్రజలందరూ కోరుకున్నది ఏంటంటే, దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు దీన్ని షేర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఈ నెగిటివ్ ఫీలింగ్స్ స్ప్రెడ్ చేయిస్తారు. ఇంకా దయచేసి ఒక్కటి జ్ఞాపకం ఉంచుకోండి, ఆ ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, జైనిస్ట్ అయినా, బుద్ధిస్ట్ అయినా, ఎవరైనా సరే అందరూ మనుషులమే. ఏ మతం వాడికి 2 మెదడులు 4 గుండ్లు ఉండవు. ఒకటే గుండె, ఒకటే మెదడు, రెండే కళ్ళు, ఇలాగే ఉంటాయి. అలాగే ఇంకో మతస్థుడు జంతువు కాదు, అడు మనిషి, ఈ మతస్థుడు మనిషి, ఆ మతస్థుడు మనిషి, అందరూ మనుషులే.
ఈ ఒక్క గుడి కోసం ఈ మనుషుల మధ్య వైషమ్యాలు, అది ఏ దేవుడు క్షమించడు, ఏ మతం క్షమించదు, ఏ దేవుడు క్షమించడు. నా గుడికు నేను విశ్వవ్యాప్తం అయిపోయి, నా కోసం ఎందుకురా, నేను విశ్వవ్యాప్తం అయిపోయి ఉన్నాను, నేనే మొత్తం విశ్వాన్ని, ఆ మసీదులో కూడా నేనే ఉంటాను. ఇది కదా చెప్పింది మతం. అలాంటప్పుడు నా గుడి కోసం మీరెందుకు కొట్టుకుంటున్నారు? ప్రజల సంక్షేమం కంటే, ప్రజల బాగు కంటే దేవుడు అన్నాడు ఉంటే అతను గుడి కోసం గొడవ పడమని చెప్పడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.